అన్న, ఇప్పుడు వీళ్ళు రజతోత్సవ సభకని చెప్పి భయంకరంగా వెయ్యిల టిప్పర్ల మొరం తెస్తున్నారన్న. మరి రెవెన్యూ వాళ్ళు ఇవ్వలే పర్మిషన్, మైనింగ్ కూడా ఇవ్వలేదు అంటున్నాడు. ఎవరితో మాట్లాడినా మేము ఇవ్వలే మేము ఇవ్వలే అంటున్నారన్న. మరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా ఇప్పుడు అందుకే మీ దృష్టికి తెద్దామని మీకు ఫోన్ చేసిన అన్న. హన్మకొండ హన్మకొండ ప్రావీణ్యకు వస్తుంది అన్న. అన్న ఆ వాగును కూడా పెద్ద వాగును కూడా పూర్తి చేసిండ్రు అన్న.
అక్కడ తీసింది, ఇక్కడ పోసింది.
ఇప్పుడు రేపు గ్రౌండ్ వాటర్ ఆగదు, ఇంకా గ్రౌండ్ వాటర్ ఉంటే రైతుకు మోటార్
ఆగదు కాదు, తెలియదు
ఏ రఘు
ముందర చెక్ డ్యామ్ లెక్క ఒకటి ఉన్నది.
దాంట్లో.
మళ్ళీ బౌలలకు పోతాయి మళ్ళీ.
Right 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 sir ఉన్నాడు ఉన్నాడు.
ఎక్కేస్తాయి.
మహేష్.
ఇదే ఇంత చెట్టు తీసింది కొట్టేసి. మ్యామ్, ఈ పర్మిషన్ దీనికి సభకు ఇచ్చారు, బట్ ఈ మొరం భయంకరంగా వెయ్యిల ట్రిప్పులు వస్తున్నాయి. ఎవరు ఇచ్చారు పర్మిషన్
అది ఎవరు ఇవ్వలేదు వాళ్ళకి పర్మిషన్.
మేడం? మరి వెయ్యిల టిప్పర్లు ఒక్క మాకు మా వాళ్ళు ఎవరైనా చర్చుకో లేక మస్జిద్ ఖానో లేక టెంపుల్కో పోస్తామంటే వందల ఫోన్లు వచ్చి కేసులు పెట్టిస్తున్నారు వాళ్ళ మీద.
కానీ ఎక్కడి నుంచి తీస్తున్నారు వీళ్ళు?
ఎల్కతుర్తి మండలం మేడం. ఇక్కడ నేను వచ్చిన ఇప్పుడు ఆ కెనాల్ మొత్తం మన దేవదూల.
ఇష్యూ అయితే నిన్న ఈవినింగ్ నాకు నోటీస్ వచ్చింది.
Yes madam,
irrigation వాళ్ళు తహసీల్దార్ ఇద్దరు చెక్ చేసి చేయమని చెప్పారు.
వాగు పెద్ద వాగును పూర్తి చేసిండ్రు మేడం.
అది నిన్న ఈవినింగ్ నాకు చెప్పారు. ఈ రోజు ఇరిగేషన్ అండ్ తహసీల్దార్ని వెళ్ళి చూడమని చెప్పారు.
ఈ మురం పర్మిషన్ ఎవరు ఇచ్చింది మేడం?
ఈ మురం తహసీల్దార్
నేను మైన్స్ వాళ్ళు మేము ఇవ్వలేదు అంటున్నారు, తహసీల్దార్ నేను ఇవ్వలేదు అంటున్నారు.
అది మరి ఎక్కడి నుంచి తీశారు వీళ్ళు? గవర్నమెంట్ ల్యాండ్ పట్టా ల్యాండ్ లో తీసారు?
ప్లీజ్ ఒకసారి ఎంక్వైరీ చేసి చెప్పండి మేడం.
షూర్.
సరిహద్దులు రెండు అన్నాసాగర్ మా రైతులందరూ రాత్రి నుండి ఫోన్ అన్న మొత్తం మా చేన్లు తవ్వుతున్నారని ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చిన నేను. ఇటు ఎల్కతుర్తి కూడా అటు మినిస్టర్ గారికి ఫోన్ చేస్తే అన్న నాకు ఈ రోజు పెళ్లి రోజు నువ్వు వెళ్ళిరా అంటే నేను నేను ఇవాళ ఇమీడియట్లీ మీరు inspect immediately you give a complaint. మనం we are not against for the వాళ్ళ మీటింగ్కి మేము అగ్నెస్ట్ కాదు. ఏదైతే ప్రకృతిని అంటే సహజ సిద్ధంగా పోయే వాగును కూడా వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా మలుచుకుంటారు, అంటే అంత ధ్వంసం చేస్తున్నారు. ఈ పదేళ్ళలో అట్లనే చేసింది, ఇప్పుడు కూడా ఇంకా అధికారంలోనే ఉన్నారనుకుంటున్నారు. మీరు సీనియర్ సీరియస్గా తీసుకుంటే మీ పైన యాక్షన్ తీసుకుంటానండి. ఇది మాత్రం నేను ఒప్పుకోను అసలు. రైట్, ఇన్స్పెక్ట్ చేయండి, ఇమీడియట్లీ ఇన్స్పెక్ట్ చేయండి. నేను పొద్దున్నే వచ్చిన ఇక్కడికి.
తిరగమంటారు సార్ ఒకసారి.
అది చూడండి ఎంత పెద్ద ఘోరంగా రైతు భూమిని మొత్తం రైతు భూమి మొత్తం తవ్వేసింది. ఇంకా అధికారంలో ఉన్నారనే భావిస్తాను వాళ్ళు.
ఇది మొత్తం పట్టా భూమి.
పట్టా భూమిని కూడా రైతులు తెలియకుండా తవ్వేసింది రాత్రి రాత్రి. ఇంత భయంకరమైన సిచ్యువేషన్. ఇంత ప్రకృతి సిద్ధంగా ప్రవహించే వాగును కూడా ధ్వంసం
గడ తీసుకోండి, అది ఎంత లోతున్నది అది
తీసుకున్నా తీసుకున్నా.
చేస్తాను. ఇక్కడ అందరు కూడా మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తున్నారన్న.
అరే
మీడియా మిత్రులు కూడా మీకు శుభాకాంక్షలు చెప్తున్నారన్న. ఇప్పుడు స్పాట్లోనే ఉన్నా. ఇప్పుడు కాకతీయ ఏదైతే ఫీడర్ ఛానల్స్ మన దేవదుల ఫీడర్ ఛానల్స్ ఉన్నాయో మొత్తం మట్టి నింపేసిండ్రు. ఆ
రాలేకపోవడానికి కారణం ఉంది కాబట్టి నేను ఒమ్మని రిక్వెస్ట్ చేశాను.
అన్న thank you అన్న. ఇప్పుడు మన అలాగే ఇప్పుడు మెయిన్ పెద్ద వాగు ఉంటుంది, ఆ వాగునంతా మా అన్నసాగర్కు ఎలకదుర్తికి మధ్యన వాగుంటుంది, ఆ వాగును మొత్తం ధ్వంసం చేసి పడేసిండ్రు, మొత్తం నింపేసిండ్రు.
గట్టిగా గట్టిగా రియాక్ట్ గా నేను మంత్రి గారు కొంత బయట అవుట్ ఆఫ్ హెడ్ క్వార్టర్ ఉండడం వల్ల రాలేకపోయినాను కూడా చెప్పాను. అవసరం
చెప్పిన అన్న చెప్పిన ఈరోజు పెళ్లి రోజు ఉన్నది అన్న బయట ఉన్నాడు ఫ్యామిలీతో, అందుకని రాలేకపోయిండు. ఆయన ఆదేశించిండు, నేను వచ్చినాను చెప్పినాను
అదే రిక్వెస్ట్, అదే
అన్న.
మా ఉన్న మా ఇంద్రసేన్ రెడ్డి
ఉన్నాడు ఇంద్ర ఉన్నాడు, రవి అశోక్ ఉన్నాడు, రాజేష్ ఉన్నాడు, మా కిసాన్ మా కిసాన్ వెంకటరెడ్డి ఉన్నాడు, కోఆర్డినేటర్ మా కృష్ణారెడ్డి వచ్చిండు, అందరు ఉన్నారు అన్న.
కోఆర్డినేటర్ రేపు
మహిళా మహిళా మండలి అన్న ఆ అమ్మాయి కూడా వచ్చింది సంధ్య అన్న.
గట్టిగా చెప్పాను అన్న.
అన్న
అదే అది మళ్ళీ ఒకసారి ఫాలో చేద్దాం చేద్దాం ఏదైనా
ఎస్ అన్న ఎస్ అన్న. ఆల్రెడీ ఈ సీతారాం నాయక్ చెప్పిన ఇమీడియట్లీ గివ్ ఏ కంప్లైంట్ అని, ఎందుకంటే
మనం వాళ్ళు మనం చేయద్దు, వాళ్ళే చేయాలి.
వాళ్ళే ఇవ్వాలి. Because ఇక్కడ నేను అది కూడా చెప్పిన, తెలంగాణ వచ్చినాక ప్రజాపాలనలో స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఇందిరా పార్క్ను రీఓపెన్, ఇందిరా చౌక్ను ఓపెన్ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా చెప్పిన.
చౌక్.
మేము ఎక్కడ కూడా అడ్డుపడతలేము, అపవాదాలు వేస్తున్నారు, బురద చల్లుతున్నారు, కాంగ్రెస్ నాయకులు వాళ్ళ రజతోత్సవ సభకు అడ్డుపడుతున్నారని అపవాదాలు వేస్తున్నారు. మేము ఎక్కడ కూడా మా నాయకులు ఎవ్వరు కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు, మా నాయకులు అడ్డుకుంటామని ఎక్కడ కూడా చెప్పలేదని కూడా చెప్పినాను. అన్న ధన్యవాదాలు అన్న, నమస్తే. సభకు బీఆర్ఎస్లకు ఈ మొరం ఎక్కడిచ్చిండ్రు పర్మిషన్?
ఇవ్వలేదు సార్ దానికి.
మరి ఇంత బీభత్సంగా మొరాలు తవ్వుకొచ్చి పోస్తాండ్రు, మరి మీరు ఏం కళ్ళు మూసుకొని ఉంటే ఎట్లా? మరి మీరు ఎవరిచ్చిండ్రు? గవర్నమెంట్ ఇచ్చి గవర్నమెంట్ ఇచ్చిందా అన్న పైకి వెళ్ళి?
ఏమి ఇవ్వలేదు సార్.
మరి బీభత్సంగా మొరం నింపుతాను ఎక్కడి నుంచి తెచ్చి టిప్పర్ల కొద్దీ వందల టిప్పర్లు. మేము రైతుల కోసం ఏమన్నా అడిగితే మీరు రూల్స్ చెప్తారు.
రైతులన్నా లేకుంటే గ్రామంలో ఎవరన్నా కొంచెం మా కార్యకర్తలు ఎవరన్నా అడిగితేనేమో మీరు రూల్స్ చెప్తారు, కేసు పెడతాం మనం, బండ్లు సీజ్ అయిపోతాయి.
గ్రామం కేసు పెట్టు. అడుగుతా సైడ్ డ్రైన్లో
ఇప్పుడు వందల లారీలు టిప్పర్లు ఇప్పుడు మీరు విజిట్ చేయండి, ఒకసారి విజిట్ చేసి నాకు తక్షణం చెప్పండి.
సార్ నేను హైదరాబాద్ ఉన్నా సార్, ఒకటి మీటింగ్ ఉంది వచ్చిన నేను.
మీ అసిస్టెంట్ ఎవరున్నారో పంపండి.
మా స్టాండ్ కూడా వచ్చాను సార్. ఇప్పుడు అది అవేర్నెస్ వర్క్ వచ్చింది
ఇప్పుడు ఈ ఈ దీనికి మొరం పర్మిషన్ ఎవరు ఇచ్చిండ్రు కావాలి నాకు.
సార్. అది ఒకసారి రెవెన్యూ వాళ్ళకి చెప్పండి సార్, వాళ్ళకి మనం అయితే
రెవెన్యూ వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు వాళ్ళు. రెవెన్యూ వాళ్ళు మాకు తెలియదు సార్, ఇరిగేషన్ వాళ్ళు అడిగితే మేము ఎందుకు ఇస్తాం సార్ అని వాళ్ళు అంటున్నారు.
రెవెన్యూ వాళ్ళకి తెలియకుండా ఎట్లా సార్? వాళ్ళకి మనమైతే వాళ్ళు ఎన్ఓసి ఇస్తేనే మనం
ఓకే, నేను
కొంచెం అర్జెంట్ పెట్టు.
ఇస్తాం కదా
ఓకే.
ఎంఆర్ఓ
రాథోడ్ సాబ్, కోంది పర్మిషన్ మొరంది వీళ్ళకు రజోత్సవ సభకు ఎల్కతుర్తి మండలం. అరే మీరేం కళ్ళు మూసుకొని ఉన్నారు అనే మరి నేను నువ్వు ఇయ్యలే, వాడు మైండ్ సోడ్ ఇవ్వలేదు. భయంకరంగా మట్టి తవ్వుకొని వస్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారు మరి మొరం?
సార్. సార్ మేము ఎంక్వైరీ చేపిస్తాం సార్.
అరే మీ ఎంక్వైరీస్ అలా ఉండ, మీరు ఎంక్వైరీ చేస్తారు పుణ్యకాలం అయిపోతుంది. ఇప్పుడు మమ్మల్ని ఉట్టేనన్నా వాళ్ళు మేము ఏదో వాళ్ళ సభను అడ్డుకుంటున్నామని మా మీద స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు.
సార్ సార్
వాగులు తవ్వుతున్నారు, కెనాళ్ళల్లో మట్టి పోసేసిండ్రు. రైతులు అందరూ రైతులకు తెలియకుండా సంతకాలు పెట్టుకుంటే వాళ్ళు ఏదో సరే వాళ్ళ పాపం ఇప్పుడు అభద్రత భావంలో ఉన్నారు వాళ్ళందరూ, రైతులందరూ.
గెట్లు పోయినాయని.
గెట్లు పోతున్నాయి పార్కింగ్ కోసం అని ఏదో సంతకాలు పెట్టి పైసలు ఇస్తా అంటే పాపం పది రూపాయలు వస్తే రేపు వ్యవసాయానికి పనికొస్తుందనే ఆలోచనలు ఉంటాడు రైతు. ఇప్పుడు ఈ భయంకరంగా ఈ మొరం ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎవరు ఇచ్చిండ్రు పర్మిషన్ నాకు కావాలి? కలెక్టర్ ఇచ్చిండా మీకు తెలియకుండా? హన్మకొండ కలెక్టర్.
ఏమో సార్, తెలియదు సార్.
ఓకే.
కలెక్టర్ గారికి మాట్లాడా.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వంలో ఉండి ఇన్ని రోజులు చాలా సంక్షేమ పథకాలు తెచ్చామని ఏదైతే మాట్లాడుతూ రజోత్సవాల కోసం ఇక్కడ కాంగ్రెస్ అడ్డుపడుతుందని, నిర్వహించకుండా అడ్డుపడ్డారని ఓ మొన్న స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మేము హైకోర్టు పోయి తెచ్చుకుంటామని.
పైకి పెట్టవా? అరే
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందే ప్రజాపాలన కోసం. మీ అందరికీ తెలుసు, ప్రజాపాలనలో ఇందిరమ్మ చౌక్ను మళ్ళీ ఇందిరా చౌక్ను ధర్నా కోసం మేము ఇచ్చిన ఓపెన్ చేసి అందరికీ ధర్నా చేసుకునే అధికారం కూడా కల్పించినాం. ప్రజా ప్రజా గొంతుకులను నొక్కే విధంగా కాకుండా ప్రజాపాలన ఇచ్చిన గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఏమంటున్నారు, మేము సభకు అడ్డుపడి మా ఇంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, ఎవరన్నా ఒక్కరోజు కూడా ఇంత మాట మాట్లాడలేదు. మా ఈవెన్ మీ ఎమ్మెల్యేస్ కూడా ఎవరన్నా కూడా అడ్డుపడతామో లేకుంటే అడ్డుకుంటామో అని కూడా ఎక్కడ కూడా స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. కానీ వాళ్ళకు వాళ్ళే కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించి అపవాదాలు వేయాలనే అలవాటు వాళ్ళకు చాలా. ఏంటంటే మేము ఉద్యమంలో నుండి వచ్చినాం, ఎంతసేపు బెదిరించుకొని బతుకుదామనే ఉద్దేశంతో ఒక అపవాదం వేసి కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది, ఈ యొక్క సభకు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. నేను మీడియా నుండి అప్పీల్ చేస్తున్నా, మేము ఎవరిని కూడా అడ్డుకుంటలేం. చాలా సంతోషం, మీరు పెట్టుకోండి. మేము దానికి ఎట్టి అన్ని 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 పోలీస్ పర్మిషన్స్ కానీ ఇవి కూడా మా కమిషనర్స్ అందరు కూడా ఫ్రీగా వాళ్ళకు పర్మిషన్స్ ఇస్తున్నారు. కానీ ఎంత ఘోరంగా ధ్వంసం చేస్తున్నారంటే నిన్న నుండి రైతులు ఒకటే ఫోన్లు చేస్తున్నారు. అన్న అన్నాసాగరం రైతులతోని సంతకాలు తీసుకున్నారు, కానీ ఇష్టం వచ్చినట్టు మట్టి తవ్వి మొత్తం వాగులన్నీ నింపేసిండ్రు. మన యొక్క దేవదుల కెనాల్స్ను కూడా నింపేస్తున్నారు. మరి దీనిపైన ఎవరు కూడా మా నాయకులు ఎవరు మాట్లాడతలేరు. మీరు రావాలి తక్షణమే అంటే నేను ఈరోజు ఉదయం రావడం జరిగింది. ఇప్పుడు నేను మీరు అందరు ఫిజికల్గా చూస్తున్నారు, ఇంత పెద్ద వాగును మొత్తం ధ్వంసం చేసేసి నింపేసిండ్రు. సో నేను ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడినా, ఎవరు కంట్రోల్ ఉంది, ఇది రెండు సరిహద్దులు అన్నాసాగర్కును ఎల్కతుర్తికి సరిహద్దును కూడా చెడిపేసిండ్రు. కాబట్టి తక్షణమే ఆ కన్సర్న్ అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాలి, కంప్లైంట్ ఇవ్వాలి వాళ్ళపైన. వాళ్ళు వాళ్ళు పర్మిషన్ తీసుకుంది ఓన్లీ ఫర్ సభా స్థలానికి, రజోత్సవ సభలని చేస్తున్నారు, దానికి పర్మిషన్ ఇచ్చారు. అందరు రైతులు కూడా సహకరించిండ్రు. ఇక్కడ మా కాంగ్రెస్ రైతులు కూడా ఉన్నారు, వాళ్ళ రైతులే కాదు మా రైతులు కూడా ఉన్నారు. ఎవరు కూడా అడ్డు చెప్పలే పాపం. రైతులు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆదుకుంటారనే ఉద్దేశంతో ఉంటారు. తను ఈ ప్రభుత్వంతోనే మాకు లాభం అవుతుంది, ఈ ప్రభుత్వంతో నష్టం అవుతుంది అని చూడదు. కానీ కాంగ్రెస్ వచ్చిందంటే రైతుల యొక్క ఆశీర్వాదంతో వచ్చింది. ఈరోజు మనం ఏదైతే భూమాత పోర్టల్ తెచ్చినామో భూమాత పోర్టల్తో రైతులందరూ ఆనందంగా ఉన్నారు. కాబట్టి రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీ ఎవరిని కూడా ఒక మాట అంటలేం. మీరు రజోత్సవ సభలు పెట్టుకోండి, ఇంకెన్ని ఉత్సవాలైనా చేయండి, we are not against for that. కానీ ఎందుకు మా పైన బురద చల్లుతున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డు నాయకులు అడ్డుకుంటుంది. ఇంకో మీకు పచ్చి నిజం చెప్తాను. ఆ హుజూరాబాద్ MLA కౌశిక్ రెడ్డి ఒక వ్యాపారస్తుని బండబూతులు తిట్టి లంజవాడిగా యాభై లక్షలు పంపకుంటే నీది ఎట్లా నడుస్తుందో చూస్తా నేను అని వాయిస్ వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది అతని పైన. అంటే ఇంకా వీళ్ళు ఉద్యమకారులం అనే భావనలో ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది తెలంగాణ, మీ అందరికీ తెలుసు. సోనియమ్మ ఇవ్వకుంటే వాళ్ళ తెలంగాణ అంబేద్కర్ గారు ఇచ్చిండ్రు, రాజ్యాంగ హక్కు ప్రకారంగా తెలంగాణ వచ్చింది. కానీ వారిని ఎప్పుడు గౌరవించుకొని మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ పెద్ద గొప్పలు మాట్లాడుతుంది. కంచకట్టు భూములను ధ్వంసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూడండి ఎంత ధ్వంసం చేస్తున్నారు. కెనాల్స్, దేవాదుల కెనాలు, వాగు, దాని నేచర్ను నేచర్నంతా అంటే నేచురల్గా పోయే వాగును కూడా కొలాప్స్ చేసి మొత్తం నింపేసి ఇప్పుడు మళ్ళీ చిలక పలుకులు పలుకుతున్నారు.
గుండేటి ఏదైతే గుండేటి వంగపల్లి మధ్యన ఉన్న క్వారీ, ఆ క్వారీని ఆ అధిక ఆ యొక్క యజమాని బెదిరించి నువ్వు రేపు మా మీటింగ్కి యాభై లక్షలు ఇవ్వకుంటే నీ సంగతి చూస్తా, నీ క్వారీ ఎట్లా నడుస్తుందో అని ఈ విధంగా బెదిరించుకొని బతుకుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం దీనిపైన ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, రైతులను మళ్ళీ ఏ విధంగా వీళ్ళు ఎవరు దీన్ని క్లీన్ చేస్తారనేది ఇక్కడ ప్రశ్న. ఇది కానీ ఇట్లా చేస్తే మాత్రం ఊరుకోము, తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు ఉంటాయని తెలియజేస్తాం. ఇప్పుడు ఈ వాగు ఏదైతే ఉందో ఈ వాగునంతా మొత్తం ధ్వంసం చేసి పడేసిండు.
Sir
ఇటు రైతులది మొత్తం దారి ఏర్పాటు చేసిండ్రు వాగునంతా నింపి.
sir
What action you are going to be take?
sir మేము ఇన్స్పెక్ట్ చేస్తాం సార్. మా ఈ గారితో ఈ గారితో ఇన్స్పెక్షన్ చేసి
ఈ ఎవరు?
ఈ ఇక్కడ మాకు వెంకటరమణ వెంకటకృష్ణారావు సార్, హుస్నాబాద్ ఈ గారు.
హుస్నాబాద్ ఏఈ గారా?
ఉమ్.
ఎందుకంటే ఇది కంబైన్డ్ శివారు, శివారు హద్దులు కూడా చెడగొట్టేసిండ్రు మొత్తం, వాగంతా మట్టితో నింపేసిండ్రు.
సార్ సార్
సో మరి ఎప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తారు మీరు?
సార్ చేస్తాం సార్. ఒకసారి అశోక్ రెడ్డి గారితో మాట్లాడి ఆ ఆ ఏరియా అంటే ఇటు ఇటు వస్తుందా అటు వస్తుందా ఒకసారి క్లియర్గా కనుక్కొని ఆ సైట్కి వస్తాం సార్.
రెండు రెండు మండలాలు సరిహద్దు.
రెండు మండలాల సరిహద్దు అది, ఆ వాగు అనేది
అదే సార్ చూ అదే సార్ చూస్తాం సార్. అంటే అది హన్మకొండకు సంబంధించిన డిస్టిక్ దాని కిందకి వస్తుందా లేకపోతే ఎల్కతుర్తి ఎల్కతుర్తి కిందకి వస్తుందా
రెండింటికి వస్తుంది. రెండు మండలాలు.
రెండు మండలాలకు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రెండు మండలాల రైతులు ఉన్నారు, వాళ్ళతో కాగితం రాపించుకున్నారు, ఇట్లా మేము ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటున్నాం, దారి ఏర్పాటు చేస్తాం.
సార్? సార్ సార్ సార్
కానీ వాగుది మీరు ఏమన్నా పెట్టి పర్మిషన్ ఇచ్చిండ్రా?
లేదు సార్, ఎవరికి మనం ఇవ్వలేదు సార్, అట్లా ఇవ్వలేదు సార్.
మొత్తం ఇసుక తోడిండ్రు, నింపేసిండ్రు, అన్నీ మన కెనాల్స్ను కూడా కూడిపేస్తున్నారు.
అట్లా మనం ఇయ్యం సార్, అట్లా పర్మిషన్ ఇయ్యం సార్. లేదు సార్, అట్లా లేదు సార్, ఆ పర్మిషన్ లేదండి.
ఇప్పుడు మన ఏదైతే కాకతీయ ఇవి ఉన్నాయి కదా, మన దేవదుల
దేవాదాయ దేవాదాయ
లైన్లను కూడా సబ్ కెనాల్స్ను కూడా కూడిపేసింది. మరి
ఆన్లైన్ కెనాల్స్ కదా సార్ అవి, ఆన్లైన్ సార్.
ఇప్పుడు నీళ్ళు లేవు కావచ్చు, కానీ కూడా మీరు కట్టింది చెడ చెడగొట్టద్దు కదా.
వద్దు సార్, చెరువు వద్దు sir.
Immediately you come and with along with your team and inspect them and give a complaint against this fellows. Otherwise I will will be serious.
Okay sir, okay.
Good morning, Saint George. I am R J Srinka. I'm R J Harshit. Hey, R J Harshit. It's getting really hot these days, isn't it? Yes, R J Srinika. The summer heat is increasing day by day. We need to take care of ourselves. That's true, but summer has some benefits too. We get to enjoy mangoes, watermelons and other refreshing fruits. Yes, and we also get long vacations to relax and have fun. But at the same time, we should be careful about dehydration and sunstroke. Absolutely, we must drink plenty of water and fresh juices to stay hydrated. And also wear cotton clothes to keep cool. Right, we should also avoid Going out in the afternoon. Exactly. So let's enjoy summer but also take care of ourselves. Agreed. Let's let's remind our friends to stay healthy and safe in this summer. That's great idea. Stay cool, R J Suhasini. You too, R J Srinika. Bye bye.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.